ఈరోజు వేములపల్లి మండల కేంద్రంలో అంగన్వాడీ కేంద్రం మూడవ దానికి నా యొక్క సిడిపి నిధుల నుంచి ఇచ్చిన నిధులతోని భవన నిర్మాణం జరిగింది. ఈ సందర్భంగా గౌరవనీయులు మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారికి అభినందనలు తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చిన అందరు ప్రజాప్రతినిధులు, మండల పరిషత్ అధ్యక్షురాలు, మండల పరిషత్ ఉపాధ్యక్షురాలు, ఎంపీటీసీ గారు, ఇతర వివిధ సంఘాల నాయకులు, రాజకీయ పార్టీల నాయకులు, తర్వాత చిరుమర్తి ఎంపీటీసీ గారు కూడా వచ్చారు, జడ్పీటీసీ గారు, అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ సందర్భంగా మీ అందరిని కోరేది ఒకటే, ప్రభుత్వ బడులు ఉంటేనే అందరికీ సమానమైన చదువులు వస్తాయి. ప్రభుత్వ బడులు లేని నాడు మళ్ళీ నిజాం కాలంలో కొందరే చదువుకున్నారు, కొందరే బాగుపడ్డారు అనే స్థితి మళ్ళీ వచ్చే అవకాశం కనిపిస్తుంది నా కళ్ళ ముందు. కాబట్టి ఈ అంగన్వాడీ కేంద్రం వచ్చే సంవత్సరానికల్లా నేను వేములపల్లి పట్టణ లేదా ఈ గ్రామ ప్రజలు తెలియజేసేది, 3 నుంచి 5 సంవత్సరాల మధ్యనున్న వాళ్ళందరినీ ఇక్కడ పంపండి. ఇక్కడ కూడా మంచి ఇంగ్లీష్ మీడియం పుస్తకాలు ఉన్నాయి, చదువు చెప్తారు. లేకపోతే మీకు బల్లోనే కావాలంటే బల్లో కావాలని డిమాండ్ చేయండి. ఆ రకంగా బడులను అభివృద్ధి చేసుకోండి. ప్రభుత్వ బడులను నిలబెట్టడమే నేటి లక్ష్యంగా ముందుకు రావాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. ప్రభుత్వ బడి నిలబడకపోతే ప్రైవేట్లో చదువుకోవడం ఎవరికి సాధ్యం కాదు. మనం అనేక సందర్భాల్లో చూస్తున్నాం. ఈరోజు 20,000 ఫీజుతో నడిచే బడి ఉంది, 50,000 ఫీజు వసూలు చేసే బడి ఉంది, 1,00,000 రూపాయల ఫీజు వసూలు చేసే బడి ఉంది. హైదరాబాదులో ఇంటర్నేషనల్ బడి అని చెప్పి 5 లక్షల ఫీజు ఎల్కేజీకే వసూలు చేస్తారు. మరి అక్కడ ఏమన్నా ఇతర చదువులు చెప్తారా? ఎల్కేజీ అంటే ఎవరికైనా ఏబీసీలు చెప్పవలసిందే, తెలుగు ఆలు చెప్పవలసిందే, లేదా ఇంకో మీడియం అయితే ఇంకో అక్షరాలు చెప్పవలసిందే తప్ప ఏది చెప్పేది ఉండదు. అన్నప్రాసనాడు అన్నంతో పాటు నెయ్యి కలిపి పెడితే ఆ శిశువు తింటుంది తప్ప శిశు తరగతిలో కూడా అందరికి ఒకే చదువు ఉంటుంది. ఇది ప్రజలకు అర్థం చేయాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న అందరిపై ఉందని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ జడ్పీ హై స్కూల్లో కూడా సంఖ్య తక్కువ ఉంది, దాన్ని పెంచే ప్రయత్నం చేయండి. మోడల్ స్కూల్లో కూడా కొంత తగ్గిపోతుంది, అది ప్రయత్నం చేయండి. బళ్ళను నిలబెట్టండి, చదువులను నిలబెట్టండి. చదువుల్లో అంతరాలు తగ్గితే, ఒకే రకమైన చదువుకుంటే సమాజంలో ఉన్న ఆర్థిక సామాజిక అంతరాలు పోయే అవకాశం ఉంటుంది. అదే నేడు చాలామంది గొప్ప గొప్ప నాయకులు చెప్తున్నారు. మొన్ననే నేను పార్లమెంటు సభ్యుల ప్రమాణ స్వీకారంలో చూశాను. ఈరోజు రాహుల్ గాంధీ గారు ఏం పట్టుకొని వెళ్ళారు? రాజ్యాంగం పట్టుకొని పోయి ప్రమాణ స్వీకారం చేశారు. అంటే రాజ్యాంగంలో ఉన్న సమానత్వం సాధించడానికి కట్టుబడి ఉందని చెప్పడం.
రాజదండం పట్టుకొని పోతేనేమో రాచరికం ఉండాలని చెప్పడం. కాబట్టి ప్రజలందరికీ రాచరికం కావాలన్నా సమానత్వం కావాలనేది ఆలోచించుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది. ఆ పద్ధతిలో రాజకీయాలు ఉండాలి, ఆ పద్ధతిలో ప్రజలందరికీ మేలు జరగాలని చెప్పి సందర్భంగా కోరుతూ మరొకసారి ఎమ్మెల్యే గారిని, ఎంపీపీ గారిని, వైస్ ఎంపీపీ గారిని అందరినీ పేరు పేరున అభినందిస్తూ అందరం కలుద్దాం, ప్రభుత్వ బడులు నిలబెట్టుకుందాం, ప్రభుత్వ బడులను ముందుకు తీసుకుపోదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.